హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన 30 days weight loss ఛాలెంజ్లో ఈరోజు అయితే day 29 అనమాట. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను నా డైట్లో అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇక రేపు నా వెయిట్ లాస్ రిజల్ట్ని చూపిస్తానన్నమాట. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే అయితే నార్మల్ వాటర్ తీసేసుకున్నాను 300 ml. అది కూడా నిలబడి కాదు, కూర్చొని తీసుకోండి, మంచిది అలా తీసుకోవడం వలన. దాని తర్వాత డిటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు డిటాక్స్ డ్రింక్లో వచ్చేసి దాల్చిన చెక్క పౌడరు ఒక హాఫ్ టీ స్పూను, ఇంకా అల్లం, ఇంకా పుదీనా ఇవన్నీ వేసుకొని హాఫ్ లీటర్ వాటర్లో బాగా మరగనిచ్చుకొని అదైతే ఒక గ్లాస్ తీసేసుకున్నాను. నేనైతే ఇందులో ఏం వేసుకోలేదు, అలానే తీసేసుకున్నాను. ఒకవేళ ఇలా కాకుండా మీకు లెమన్ కానీ ఇంకా హనీ కానీ కలుపుకోవాలనుకుంటే మీ ఇష్టం, కలుపుకోవచ్చు. కాకపోతే ఇంకొంచెం క్యాలరీస్ ఎక్కువ అవుతాయన్నమాట హనీ తీసుకోవడం వలన. లెమన్ అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. ఇంకా దాని తర్వాత ఈరోజు దోసపిండి వేద్దామని చెప్పేసి మిల్లెట్ దోసపిండికి ప్రిపేర్ చేసుకుందామని నానబెడుతున్నాను. ఒక గ్లాసు మినప్పప్పు వేసుకున్నాను దానికోసం. ఇంకా అందులోకి 2 గ్లాసులు అయితే కొర్రలు, మనం ఏ గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 తీసుకుంటాను అనమాట. ఏ మిల్లెట్స్ అయినా సరే, నేను జొన్నలైనా సజ్జలైనా కొర్రలు రాగులు అన్నీ ఇలానే తీసుకుంటాను అనమాట. ఈరోజైతే కొర్రలతో దోశ వేద్దామని చెప్పేసి ఇంకా ఇవి తీసుకున్నాను. ఇంక ఇందులోకి ఒక స్పూన్ అయితే మెంతులు వేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని బాగా శుభ్రంగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని దాని తర్వాత మంచినీళ్ళు పోసేసుకొని నానబెట్టుకుంటాను. అంటే నేను మార్నింగ్ నానబెడితే నైట్కి బాగా నానుతాయి. 8 to 10 hours బాగా మిల్లెట్స్ నానడం వలన మనకి డైజెషన్ ప్రాబ్లం ఏమీ రాకుండా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకనే మిల్లెట్స్ ఏవైనా సరే నేను ఇలానే నానబెట్టేస్తాను. కాకపోతే ముందు మిల్లెట్స్ నానబెట్టుకోండి. అన్ని అవర్స్ మినప్పప్పు వద్దనుకుంటే ముందు మిల్లెట్స్ నానబెట్టుకొని మధ్యాహ్నం అలా ఒకసారి మినప్పప్పు నానబెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఇంతకుముందు అలానే చేసేదాన్ని. ఈరోజు కొంచెం బయటకు వెళ్ళాలని చెప్పేసి రెండు ఒకేసారి నానబెట్టేసి ఇంకా అలా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చి వేసుకుందాంలే అని చెప్పేసి. ఇక దాని తర్వాత నేను 9:30కి అలా బ్రేక్ఫాస్ట్ అయితే తీసేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్, సీడ్స్, నట్స్ అన్నీ నైట్ నానబెట్టేసుకొని షేక్లా చేసుకుంటానని ఇంకా అదే తీసేసుకున్నాను అన్నమాట. అది ఒక గ్లాస్ తీసేసుకుంటే మనకి మార్నింగ్ కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ప్రోటీను, కాల్షియం అన్నీ ఇందులోనే వస్తాయి. కాబట్టి ఇది నాకు ఒక గ్లాస్ తీసుకుంటే ఆ రోజు మధ్యాహ్నం వరకు ఆకలేదు. ఇంకా దీని తర్వాత వాటర్ అయితే మధ్యాహ్నం లోపు నేను 2 లీటర్స్ అయితే కంప్లీట్ చేసేస్తాను.
ఇంకా 1:30కి వచ్చేసి భోజనం. ఈరోజు భోజనంలోకి వచ్చేసి నిన్న కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేశాను కదా, అది కొంచెం ఉంటే అది పెట్టుకున్నాను. ఇంకా ఆలూని ఉడకబెట్టేసి పచ్చిమిర్చి కొత్తిమీర అవన్నీ వేసి పేస్ట్ వేసి చేస్తాం కదా, అలా కర్రీ చేసేసాను అనమాట. ఇంకా ఆ రెండు పెట్టుకొని అయితే 250 గ్రామ్స్ రైస్ పెట్టుకొని మధ్యాహ్నం భోజనం అయితే కంప్లీట్ చేసేసాను. భోజనం చేసిన తర్వాత అయితే హాఫ్ అన్ అవర్ వరకు ఇంకా వాటర్ కూడా తీసుకున్నాను అనమాట. వాటరు హాఫ్ అన్ అవర్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా నైట్ పడుకునే లోపు ఇంకొక 1.5 లీటర్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. మధ్యాహ్నం కొంచెం ఎక్కువ తాగాలనిపించక తాగడం లేదు. కాకపోతే డీటాక్స్ వాటర్లు అయితే 4 టైమ్స్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక్కసారికి నేను 250 నుంచి 300 ml వరకు తీసుకుంటాను డీటాక్స్ వాటర్. ఇంకా అందుకని నాకు మొత్తం మీద టోటల్గా 4, 4.5 అలా వచ్చేస్తుంది అన్నమాట. మనం వెయిట్ లాస్ చేస్తున్నప్పుడు వాటర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళడానికి డీటాక్స్ డ్రింక్లు ఎలా వర్క్ చేస్తాయో వాటర్ కూడా వాటిని బయటికి పంపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేను అదే నానబెట్టుకున్నాను కదా కొర్రల దోశకి, అవి నానాయి కదా. ఇంకా 7కి అలా నేను ఒకసారి మిక్సీ వేసేసుకున్నాను. ఇంకా అవన్నీ మిక్సీ వేసేసుకొని పిండిని అయితే పక్కన పెట్టుకొని ఆ నైట్ అంతా పులవనిస్తాను, మార్నింగ్ వేసుకుంటాను. కాకపోతే ఈరోజు దోశల పిండి లేదు, ఇంక అందుకని చెప్పేసి వీటినే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే మార్నింగ్ బాగా పులిసిన తర్వాత పిండి వేసుకున్నామంటే అప్పుడు ప్రోబయోటిక్ కూడా వస్తుంది కాబట్టి మన గట్ హెల్త్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఒక నైట్ అంతా మాత్రం ఏ పిండి అయినా సరే బయటే పెట్టేసి పులవనిస్తాను, తర్వాత రోజే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ఈరోజు అయితే దాంతో 3 దోశలు అయితే వేసేసుకున్నాను. చెరి 3 దోశలు మా వారు నేను ఇద్దరం వేసేసుకొని మటన్ గ్రేవీ కర్రీ తీసుకొచ్చారు. ఇంకా అది పెట్టుకొని అయితే నేను 3 దోశలు అయితే నైట్ డిన్నర్లోకి కంప్లీట్ చేసేసాను. నైట్ డిన్నర్ వచ్చేసి నేను 8 లోపలే తినేస్తాను. ఇంకా ముందు తింటే ఇంకా మంచిది, కాకపోతే నాకు 8 లోపల తినడానికి సరిపోతుంది కాబట్టి నేను ఆ టైంకి తింటున్నాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా ముందు తినడానికి ట్రై చేస్తాను. ఎందుకు నైట్ ఎర్లీగా తినాలి అంటే దానికి ఒక రీజన్ ఉంది కదా. అదేంటంటే నైటు మనం తొందరగా తినడం వల్ల మనం పడుకునే టయానికి మన పొట్టంతా ఖాళీ అయిపోతుంది, అంటే డైజెషన్ అయిపోతుంది. ఆ తర్వాత నైట్ ఆర్గాన్స్ హ్యాపీగా వాటి వరకు అవి చేసుకుంటాయన్నమాట. ఇంకా మన పొట్టలో ఏదైనా ఫుడ్ ఉంది అంటే మళ్ళీ అది అరిగేంత వరకు పనిచేసి దాని తర్వాత మళ్ళీ అవి రీఫ్రెష్ అవుతాయి. అందుకని టైం పడుతుంది కదా, అందుకే ముందు తింటే చాలా మంచిదన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే నేను 9కి అలా ఒకసారి మళ్ళీ డీటాక్స్ వాటర్ అయితే పెట్టుకొని తాగాను. అంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క డీటాక్స్ వాటర్ తాగుతాను. ఇంకా నైట్ ఈరోజు అయితే మాత్రం గిర్నార్ తీసుకున్నాను. ఇది తాగిన తర్వాత ఇంకా కొంచెం సేపు టీవీ చూడటం, ఏదైనా పని ఉంటే చూసేసుకొని 10:30కి అయితే కంపల్సరీగా పడుకుంటానమాట. 10:30కి పడుకుని మార్నింగ్ 6:30కి లేస్తాను కాబట్టి నేను 8 అవర్స్ హ్యాపీగా నిద్రపోతాను.
ఇంకా ఇదండి మరి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మరి రేపు గుర్తుంది కదా, వెయిట్ చెకప్ ఉంది. మరి రేపు కలుద్దామా? బాయ్.